వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నలభై ఎనిమిదో పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదముల వలమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రతి పుస్తకంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ఏం నేర్చుకోవాలనని దేవుడు ఉద్దేశించి ఉన్నాడో వాటిని మనము ధ్యానం చేసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో నిన్నటి వరకు లూకా సువార్తలో ఉన్న వ్యక్తుల వరకు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు యోహాను సువార్తను మనము ప్రారంభించుకోబోతూ ఉన్నాం. అయితే యోహాను సువార్త యొక్క పరిచయాన్ని ఈరోజు మనము చూసుకుంటే, ఈ యోహాను రాసిన సువార్త అనేది బైబిల్లోని కృత నిబంధన గ్రంథంలో నాలుగవ పుస్తకంగా మనం చూస్తాం. మొదటి మూడు సువార్తలు మత్తయి, మార్కు, లూకా, ఆ మూడు సువార్తలను సమదృక్పథ సువార్తలు అని పిలుస్తారు. కారణం ఏంటంటే ఆ సువార్థికులు ఒకరి సువార్తను ఆధారం చేసుకొని మిగిలిన ఇద్దరు కూడా రాయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఆ మూడు సువార్తల్లో అనేకమైన విషయాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రస్తావించినట్లుగా మనం చూస్తాం. అనేకమైన విషయాలు ఆ మూడు సువార్తల్లో ఎక్కువగా మనం చూస్తాం. వాటిలో ఉండే అనేకమైన విషయాలు ఈ యోహాను సువార్తలో మనకు కనిపించవు. కాబట్టి ఈ యోహాను సువార్త అనేది సమదృక్పథ సువార్తల్లో ఒకటి కాదు, కానీ ఆ మూడింటి తరువాత చాలా ఆలస్యంగా రాయబడిన సువార్తగా దీనిని మనం చూస్తాం. క్రీస్తు శకం దాదాపుగా ఎనభై ఐదో సంవత్సరం కాలంలో ఇది రాయబడి ఉంటుంది అనేది పండితుల యొక్క అభిప్రాయం. దీనిని రచించిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అంతరంగ శిష్యుడు, యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను అని ప్రస్తావించబడిన ఆ యోహాను దీనిని రాశాడు అనేది పండితుల యొక్క అభిప్రాయం. ఈయన ఎంత అద్భుతంగా తన యొక్క సువార్తను ప్రారంభిస్తాడంటే మిగిలిన ముగ్గురు సువార్థికుల కంటే కూడా ఈయన మాత్రము ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ఖచ్చితంగా దేవుని యొక్క కుమారుడని చూపించడానికి చేసే ప్రయత్నంగా, అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడు ఎవరో ఆయనే కృత నిబంధనలో శరీరధారి అయిన మానవుడైన దేవుడిగా ఆయన చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఆది యందు దేవుడు ఉండెను, ఆ ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనే మాట ఆయన చెప్పుకుంటూ క్రిందికి వచ్చి ఆయన చెప్తూ ఉన్న ఆ మాటను మనం చూస్తే పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనే మాటను మనం చూస్తాం. కాబట్టి తండ్రి అయిన దేవుడే కుమారుడైన దేవునిగా వస్తూ ఉన్నాడు అనే ఆ సత్యాన్ని తన సువార్తలో ఆయన చూపించడానికి చేసే ప్రయత్నంగా ఈ సువార్తను మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా అది ఎంత ఎందుకొరకు రాయబడింది అనే విషయాన్ని ఆయనే చెప్తున్న ఒక మాటను మనం చూస్తే ఇరవయో అధ్యాయము యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చూస్తాం. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన యందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అని చూపించడానికి, ఆయన యందు విశ్వసించిన అందరూ కూడా నిత్య జీవము పొందుకోవడానికి ఇది రాయబడింది అనే మాటలు మనం చూస్తాం. అయితే అవి ఏ మాటలు ఆయన రాస్తూ ఉన్నాడు అనంటే ఆయనే రచించిన మిగిలిన పుస్తకాలను మనం చూస్తే యోహాను రాసిన పత్రికలు మొదటి రెండు మూడు పత్రికలు కూడా ఆయన రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథాన్ని కూడా ఆయనే రాసిన ఆయనే రాసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కాబట్టి మొత్తం ఐదు గ్రంథాలు ఆయన రాస్తూ ఉన్నాడు. రాయడంలోని ఉద్దేశము యేసు క్రీస్తు అని మనము నమ్మునట్లు, నమ్మి ఆయన యందు జీవము పొందునట్లు రాయబడుతూ ఉన్నాయి. ఆ రాసినవి ఏ విషయాలు రాస్తూ ఉన్నాడు అనంటే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, మొదటి వచనం నుండి జీవవాక్యమును గూర్చినది, ఆదియందు ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవ ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియజేయుచున్నాము. కాబట్టి ఎలా ఆయన రాస్తూ ఉన్నాడు దీనిని అని అంటే ఎవరో చెప్పింది కాదు, కానీ యోహాను చెప్తూ ఉన్న దాని ప్రకారము కన్నులారా ఏది చూచితిమో, ఏది వింటిమో, ఏది నిదానించి కనుగొంటిమో, దేనిని మా చేతులు తాకి చూచెనో వాటినే మేము చెప్తూ ఉన్నాము అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇదేది కూడా సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ గా ఆయన రాయలేదు. మార్కు సువార్తను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ మార్కు సువార్తలో ఆయన ఆ సువార్త రాయడానికి ప్రేరేపించిన వ్యక్తి పేతురుగా మనం చూశాం.
కానీ ఈయన డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు. ఆయన యొక్క ఆత్మ ప్రేరేపణ వలననే ఆయన సువార్తను మిగిలిన గ్రంథాలను రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ యోహాను సువార్తలో ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకుంటే నేనే అని యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన ఆ స్టేట్మెంట్స్, ఏడు స్టేట్మెంట్స్ను నేనే అని ఆయన చెప్తూ ఉన్నాడు. జీవాహారమును నేనే, నేనే మార్గమును సత్యమును జీవమును, నేను గొర్రెలకు మంచి కాపరిని. ఈ విధంగా ఏడు స్టేట్మెంట్స్ ఆయన చాలా ప్రత్యేకంగా ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ యోహాను సువార్త చాలా అద్భుతమైన సువార్తగా మనం చూస్తాం. ఇందులోని వ్యక్తులు కూడా మొదటి మూడు సువార్తల్లో కనిపించని కొంతమంది వ్యక్తులు కూడా ఈ సువార్తలో మనకు కనిపిస్తారు. కాబట్టి వారందరి నుండి కూడా మనం అనేకమైన విషయాలు నేర్చుకునే అవకాశం ఉంది. దేవుని చిత్తమైతే రేపటి నుండి వారిని గురించి మనం ధ్యానం చేసుకుంటూ అనేకమైన సత్యములను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభు మీరు అనుగ్రహించిన ఈ అనుదినాత్మీయమన్న కార్యక్రమాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ప్రభా యోహాను సువార్త ఎందు నిమిత్తము ఎవరి ద్వారా రాయబడిందో మేము నేర్చుకుని ఉన్నాం. అటు రీతిగా ప్రభా రేపటి నుండి కూడా అందులోని వ్యక్తుల ద్వారా మేము ఏమి నేర్చుకోబోతూ ఉన్నామో అవన్నీ కూడా ప్రభా మీరే మాకు బోధించమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభా నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.